Welcome to TRV NEWS. Ambedkar నగర్లో కందగట్ల పద్మారెడ్డి నూతనంగా నిర్మిస్తున్న సెల్ టవర్ను వెంటనే ఆపివేయాలని హెచ్చరించిన మామిళ్ళ చిత్తారి యాదవ్. medchal జిల్లా ghatkesar మున్సిపల్ పరిధి అంబేద్కర్ కాలనీలో పద్మారెడ్డి గార్డెన్ సమీపంలో నూతనంగా సెల్ టవర్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దాన్ని నిలిపివేయటం గురించి స్థానిక కౌన్సిలర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. మామిళ్ళ చిత్తారి యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా మామిళ్ళ చిత్తారి యాదవ్ మాట్లాడుతూ జన నివాసం ఉండే ప్రాంతాల్లో సెల్ టవర్ నిర్మించడం వల్ల రేడియేషన్ ప్రభావంతో గర్భిణీ స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు వైబ్రేషన్ ద్వారా వారి గర్భంలో ఉన్న శిశువులకు అవిటితనం, వినికిడి లోపం ఏర్పడే ప్రమాదం ఉంది. కావున టవర్ పనులు వెంటనే నిలిపివేయాలని, నిర్మాణం చేపట్టిన కందగట్ల పద్మారెడ్డిపై చర్యలు తీసుకోవాలని స్థానిక కౌన్సిలర్ మేకల పద్మారావు మరియు కడపోళ్ల మల్లేష్ వారికి వినతి పత్రం అందజేయడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించి ఇట్టి విషయం గురించి కమిషనర్తోనూ పై అధికారులతో చర్చిస్తామని అన్నారు.
మేము బ్యానర్స్ ఇవన్నీ పెట్టి కలెక్టర్ ఆఫీస్లో మేము ఆడ అప్లికేషన్ ఇస్తాం ప్రజా దర్బార్లో. ఇచ్చిన తర్వాత మేము ఆ ప్రాసెస్ ఏందనేది ఇక స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఆ కనీసం ఆ 4 రోజుల్లో ఆపేంత వరకు అన్నా ఇక మేము చూసుకోవాలి. ఇక అదొకటి మున్సిపల్ అట్లా మున్సిపల్ ఆపేటట్టుగా చేయాలి.
ఈ కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు ఎంఎస్కే మరియు వారితోటి బృందం పాల్గొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అని అన్నారు.
లేదు అని అంటే ఇక మున్సిపల్ ముంగటనే కూర్చుంటాం. ఎందుకంటే ఈ ఉన్న పబ్లిక్ని చావగొడుతందుకే ఇవన్నీ చేస్తారు అని చెప్పి దాని మీద మేము కూర్చుంటాం. అసలు దాని తర్వాత ఏం డిసిషన్ తీసుకుంటాం అనేది తర్వాత.
పోతుంది, క్యాన్సిల్ చేస్తున్నాం.
పోతుంది
ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నాం అంటే?
మనకి. దానివల్ల ఇప్పుడు మధ్యాహ్నం కూడా ఎవరైనా భోజనం చేసి ఒక 2 నిమిషాలు పండుకుందామంటే కూడా సౌండ్, పెద్ద సౌండ్, దాంతో ఆ సౌండ్ ఒకటి, ఈ ఏరియేషన్ ఒకటి, ఏడ పడితే ఆడ కబ్జాలు పెట్టుడు ఒకటి. ఈడకున్న పనే ఇది. ఈ మన ఊళ్ళో ఉన్న పద్మారెడ్డికి ఇదే పని. ఏడ ఉంటే ఏడ కబ్జా పెట్టాలి, ఏడ ఉంటే ఎవరిని తిరిగితే గుంజుకొని తినాలి, ఈ ఎవరిని పబ్లిక్ నష్టపెట్టడానికి. కానీ ఆయనకైతే పబ్లిక్ ఏదో సేవ్ చేద్దామనేది మాత్రం ఆయనకు లేదు, అంతే.